ఏలూరు నగరంలో తెలుగుదేశం పార్టీలోకి ఆకర్షితులై పద్నాలుగు మంది వైసీపీ కార్పొరేటర్లు ఈరోజు వైసీపీ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య చంటి క్యాంపు కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పద్నాలుగు మంది కార్పొరేటర్లను పార్టీలో చేర్చుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాధాకృష్ణయ్య చంటి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఏమీ చేయలేకపోయామని ఆవేదనతో ఏలూరు నగరంలో నగర మేయర్ నూర్జహాన్ పెదబాబుతో పాటు బొద్దాని శ్రీనివాసరావు, మంచం మైబాబు వైసీపీకి చెందిన నగర కార్పొరేటర్లు అందరూ కూడా పార్టీలో నగర అభివృద్ధి కోసం పాటుపడేందుకు కృషి చేస్తామని తెలియచేయడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఆదేశాల ప్రకారం వైసీపీకి చెందిన వారందరినీ అధిష్టానం సూచనల మేరకు పార్టీలో చేర్చుకున్నామన్నారు.
తారీఖున నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఏదైతే ఏలూరు నియోజకవర్గ కార్పొరేషన్ మేయర్ పెదబాబు నూర్జహాన్ గారిని, అలాగే టౌన్ ప్రెసిడెంట్ బొద్దాన్ శ్రీనివాసు, అలాగే మండల ప్రెసిడెంట్ మంచెం మైబాబు గారిని, వీళ్ళందరినీ జాయిన్ చేయడం జరిగింది. మిగతా కార్పొరేటర్లందరినీ కూడా మరి ఏదైతే ఏలూరు నియోజకవర్గంలో జాయిన్ చేసుకుంటామని చెప్పామో, ఈ రోజున పద్నాలుగు మంది కార్పొరేటర్లు పార్టీకి రిజైన్ చేసి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఏదైతే గత పది రోజుల నుంచి కూడా వీళ్ళందరితో కూడా చర్చలు జరపడం జరిగింది. లోగడ మాకు చేసిన క్యాడర్ ఏ విధంగా చేసింది, ఏ విధమైన ఐదు సంవత్సరాల్లో వాళ్ళు కష్టపడింది వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళతో కలిసిమెలిసి పనిచేయడానికి వాళ్ళు కూడా సుముఖత వ్యక్తం చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో మూడు సంవత్సరాల్లో కూడా వాళ్ళు ఏమి ప్రజలకు చేయలేకపోయామనేది వాళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఆ ప్రభుత్వం మంచి చేస్తుందా చెడు చేస్తుందా లేని ఆలోచనలో లేని పరిస్థితిలో వాళ్ళందరూ కూడా ఉండిపోయారు. ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత వీళ్ళు చేసింది ఎంత పొరపాటు అనేది వాళ్ళందరికీ కూడా తెలుసు.